So good afternoon friends, welcome to my channel. ఈ రోజు మనం sixteenth and seventeenth July twenty twenty five current affairs చూద్దాము. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే హైదరాబాద్లో టఫే పరిశోధనా కేంద్రము పరిశోధనా కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు హైదరాబాద్లోని International Crops Research Institute for the Semi Arid Tropics, దీన్ని మనం ఇక్రిషాట్ అని అంటామన్నమాట. సో ఈ ఇక్రిషాట్తో కలిసి తమిళనాడు కేంద్రంగా పనిచేసే ట్రాక్టర్ల తయారీ సంస్థ ట్రాక్టర్స్ అండ్ ఫార్మ్ ఎక్విప్మెంట్, దాన్ని టఫే అంటారు. సో టఫే లిమిటెడ్ అవగాహన ఒప్పందం అనేది కుదుర్చుకుందనమాట. సుస్థిర సాగు విధానాలు, భూసార పరిరక్షణ, నీటి సమర్థ నిర్వహణపై రైతులకు అవగాహన అనేది పెంచుతారనమాట. ట్రాక్టర్లు, ఇతర వ్యవసాయ పనిముట్ల నిర్వహణ, సర్వీసింగ్లో శిక్షణ కూడా ఇస్తారనమాట ఈ టఫే పరిశోధనా కేంద్రం ద్వారా. అలాగే seventeenth July twenty twenty five current affairs చూస్తే ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఉపరితల ఓజోన్ ముప్పు. ఈ ఏడాది వేసవిలో కోల్కతా, బెంగళూరు, ముంబై, హైదరాబాద్, చెన్నై తదితర నగరాల్లో భూ ఉపరితల ఓజోన్ స్థాయిలు అనేవి అధిక మొత్తంలో ఉన్నట్లు మనకి సిఎస్సి అంటే Centre for Science and Environment వెల్లడించిందనమాట. అట్లాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే హైబ్రిడ్ వరి విత్తనోత్పత్తికి మూడు దేశాల పేటెంట్లు, ఓకేనా. సో అట్లాగే భారత్, అమెరికా, ఫిలిప్పీన్స్ ఈ మూడు దేశాల నుండి కూడా పేటెంట్లను పొందారనమాట. సో భర భారత్ ఏమో రెండు వేల ఇరవై మూడులో పేటెంట్ పొందింది, అమెరికా రెండు వేల ఇరవైలో, ఫిలిప్పీన్స్ రెండు వేల ఇరవై ఐదులో పేటెంట్లు అనేది పొందారనమాట. రెండు వేల ముప్పై ఆరు జూన్ ఐదు వరకు కూడా దీని కాలపరిమితి అనేది ఉంటుందన్నమాట. అయితే ఆఫ్రికాలో ఏడాదికి పైగా పండే వరి పంట రకాన్ని తీసుకొని దాని యొక్క జీవకణాన్ని మరొక మొక్కతో పరా పరపరాగ సంపర్కం అనేది చేసి కొత్తగా హైబ్రిడ్ రకాన్ని అనేది కనుక్కున్నారనమాట. సో అది మనకి కొత్త హైబ్రిడ్ వరి వంగడం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అని అంటే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి పిఎం ధన్ ధాన్య యోజన, ఓకేనా. సో ఈ స్కీమ్ వచ్చేసి మనకి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అనమాట, పిఎం ధన్ ధాన్య యోజన. అయితే సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్లు వంద జిల్లాల్లో అమలు చేయాలంటే సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్ల బడ్జెట్ అనమాట. సో ఎన్ని జిల్లాల్లో అంటే వంద జిల్లాల్లో అమలు చేయనున్నారు. దేశంలోని ఒకటి పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు ప్రయోజనం చేకూరుతుందన్నమాట దీని ద్వారా. అలాగే రెన్యూవబుల్ ఎనర్జీలో ఇరవై వేల కోట్ల పెట్టుబడులు పెట్టడానికి ఎన్టీపీసీకి అనుమతి కూడా ఇచ్చారనమాట. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుండి మరొక ఆరు సంవత్సరాల వరకు కూడా ఈ కార్యక్రమం అనేది అమల్లో ఉంది. సో మనకి N L C India Renewable Energy Limited అంటారు కదా, సో ఎన్ఐఆర్ఏఎల్ ద్వారా గ్రీన్ ఎనర్జీలో ఏడు వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టేందుకు క్యాబినెట్ అనేది గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. సో వ్యవసాయ రంగంలో ప్రొడక్టివిటీని పెంచడమే లక్ష్యంగా పిఎం ధన్ ధాన్య కృషి యోజనను అమలు చేస్తున్నారు. సో పంటల్లో వైవిధ్యీకరణ, సస్టైనబుల్ అగ్రికల్చరల్ పద్ధతులను ప్రోత్సహించడము, అలాగే గోదాములను సదుపాయము, నీటిపారుదల సౌకర్యాలు మెరుగుపరచడము, రుణ లభ్యతను సులభతరం చేయడము, ఇవన్నీ కూడా ఈ మనకి ధన్ ధాన్య యోజన స్కీమ్లో భాగంగా చేస్తున్నారనమాట. అట్లాగే మనకి పదకొండు శాఖల్లో, ఓకేనా? సో మనకి ఏంటి అంటే పదకొండు శాఖల్లో ఇప్పటికే అమలవుతున్నటువంటి ముప్పై ఆరు స్కీమ్స్, రాష్ట్రంలోని ఇతర పథకాలు, ప్రైవేట్ రంగంతో స్థానిక భాగస్వామ్యం ద్వారా దీన్ని అమలు చేయనున్నారు. అంటే దీని అమలు ఏ విధంగా ఉంది అని అంటే మనకి పదకొండు శాఖల్లో ఇప్పటికే అమలవుతున్నటువంటి థర్టీ సిక్స్ స్కీమ్స్ అనమాట. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర స్కీమ్స్, అలాగే ప్రైవేట్ రంగంలో స్థానిక భాగస్వామ్యం, ఈ మూడు పద్ధతుల ద్వారా దీన్ని అమలు చేయనున్నారు. అలాగే తక్కువ ఉత్పాదకత, తక్కువ పంట తీవ్రత, అన్ని కాలాల్లో కూడా పంటలు సాగు చేయకపోవడం అనమాట పంట తీవ్రత అంటే. సో అట్లాగే తక్కువ రుణ లభ్యత అను ఈ మూడు కీలక సూచికల ఆధారంగా వంద జిల్లాలను గుర్తించనున్నారనమాట. ప్రతి రాష్ట్రం నుండి కూడా కనీసం ఒక జిల్లాను ఎంపిక చేస్తారు. ఈ స్కీమ్ పర్యవేక్షణకు జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో కమిటీలను ఏర్పాటు చేయనున్నారనమాట. అలాగే జిల్లా ధన్ధాన్య సమితి ద్వారా జిల్లా వ్యవసాయము అనుబంధ కార్యకలాపాల ప్రణాళికకు ప్రణాళికను ఖరారు చేస్తారు. ఇందులో ప్రగతిశీల రైతులు కూడా సభ్యులుగా ఉంటారనమాట. ఈ పథకం యొక్క పురోగతిని నూట పదిహేడు పర్ఫార్మెన్స్ ఇండికేటర్ల ద్వారా పర్యవేక్షించడం అనేది జరుగుతుందన్నమాట. అలాగే రెండు వేల ముప్పై రెండు నాటికి అరవై గిగావాట్ల రెన్యూవబుల్ ఎనర్జీ కెపాసిటీ సాధించాలని చెప్పేసి లక్ష్యంగా కూడా పెట్టుకున్నారు. ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే భూమిలోకి ఇంకే వర్షపు నీరు పదిహేను శాతము, రాష్ట్రంలో ముప్పై ఏళ్లలో మూడు రెట్లు పెరిగినటువంటి భూగర్భ జలాల వినియోగం, వాననీటి నిల్వ సామర్థ్యం పరిమితంగా ఉండే తెలంగాణ రాష్ట్రంలో కఠినమైనటువంటి రాతి భూభాగాల ప్రాంతంలో భూగర్భ జలాల తోడివేత ముప్పు మరీ ఎక్కువగా ఉందన్నమాట. అంటే ఎందుకంటే ఇక్కడ పరిమితంగా ఉంటుంది నీటి నిల్వ సామర్థ్యం అనేది తెలంగాణ రాష్ట్రంలో. అట్లాగే కఠినమైన రాతి భూభాగాల ప్రాంతాలు కూడా తెలంగాణలో ఉంటాయి కాబట్టి భూగర్భ జలాలను ఎక్కువగా తోడివేయడం వల్ల ఆ ముప్పు అనేది మరీ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి మనకి జాతీయ భూ భౌతిక పరిశోధన సంస్థ ఎన్జీఆర్ఐ పరిశోధకులు గుర్తించారనమాట. అలాగే పాక్షిక శుష్క వాతావరణ పరిస్థితులు, రాతి నేలలపై జలాశయాలు అధికంగా ఉన్నటువంటి తెలంగాణలో వీరు అధ్యయనం అనేది చేశారు. ఎక్కడ అధ్యయనం చేశారు అంటే వీళ్ళు పాక్షిక శుష్క వాతావరణ పరిస్థితులు, రాతి నేలలపై జలాశయాలు అధికంగా ఉన్నటువంటి తెలంగాణలో వీళ్ళు అధ్యయనం అనేది చేశారనమాట. ప్రాథమికంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ భూగర్భ జలాలపై ఆధారపడుతున్నటువంటి తెలంగాణ ప్రాంతంలో రెండు వేల రెండు నుండి రెండు వేల ఇరవై మధ్య ఉపరితల నీటి నిల్వ, ఓకేనా, సో భూగర్భ నీటి నిల్వలపై విశ్లేషణ అనేది చేపట్టారు. తెలంగాణ రాష్ట్రంలో సగటున ఏటా నూట పది బిలియన్ క్యూబిక్ మీటర్ల వర్షం అనేది పడుతుంది. ఒక క్యూబిక్ మీటర్ అంటే థౌజండ్ లీటర్లు అనమాట. ఇందులో ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే భూమిలోనికి ఇంకుతుందనమాట. అలాగే వర్షం కురిశాక ఆ నీరు భూగర్భ జలాల్లోకి ఇంకేందుకు ఒకటి నుంచి రెండు నెలల సమయం పడుతుందని చెప్పేసి ఉపగ్రహాల నుండి డేటాను ఉపయోగించి గ్రావిటీ రికవరీ క్లైమేట్ ఎక్స్పెరిమెంట్, దాన్నే గ్రేస్ అంటారు. ఈ గ్రావిటీ రికవరీ క్లైమేట్ ఎక్స్పెరిమెంట్ పరిశోధన ఆధారంగా విశ్లేషించారనమాట. ఓకేనా? సో ఇవి కరెంట్ అఫైర్స్. సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.